అన్న పేరేంది?
నా పేరు కుమ్మరాజు.
కుమార్ రాజు. అంటే ఈ ఊరే రుస్తుంపేటనా?
ఈ రుస్తుంపేటే.
ఏం చేస్తుంటారు అన్న?
మేము అగ్రికల్చర్.
అగ్రికల్చరా? ఎట్లా ఉంది అగ్రికల్చర్? రైతుల పరిస్థితి ఎట్లా ఉంది?
రైతుల పరిస్థితి ఏముంది, ఇంకా వడ్ల కేంద్రాలు కూడా మొదలు పెట్టలేరు, ఏది లేదు ఇంతవరకు.
ఏది లేదా? సో సరే, ఎంపీ ఎన్నికల
ఇంతకు ముందు రైతు బంధు పడుతుండే, అన్ని పడుతుండే. ఇప్పుడు రైతు బంధు లేదు, ఏది లేదు, ఏం పడతలేరు.
ఓకే సరే, అంటే ఇప్పుడు అంటే అసంతృప్తి ఉన్నావా ఇప్పుడు కొత్త సర్కార్ తోటి?
అవును.
అంతేనా? మరి ఎంపీ ఎన్నికల్లో ఒకటి వాళ్ళకి వేసే పరిస్థితి కనబడుతుంది, ఎవరు లీడ్ లో ఉండే అవకాశం ఉంది?
ఎంపీలకి ఎలా ఓటు ఏదానికన్నా వేయొచ్చులే, దేని మనం
అంటే జనరల్ గా లీడ్ ఎవరు, ఎవరికి బలాలు ఎక్కువ అంటే
ఎవరికి నచ్చిన పార్టీ వాళ్ళు వేస్తారు.
మీ అభిప్రాయం ప్రకారం ఎవరు లీడ్ లో ఉండే అవకాశం ఉంది?
బీజేపీ.
బీజేపీ. ఎందుకు బీజేపీ?
సెంటర్లో బీజేపీ ఉండాలని బీజేపీకి వేద్దాం అనుకుంటున్నాం.
సెంటర్ లో బీజేపీ ఉండాలని అది ఒక్క లైన్ గురించేనా?
అదొక్క లైన్ కోసమే కానీ బీజేపీ కోసమనే వేద్దామని, లేదు మనకి కొంచెం కాన్స్టిట్యున్సీ కొంచెం మంచిగా అవుతుందని.
నర్సాపూర్ కాన్స్టిట్యూన్సీ మంచి అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్న సునీత ఎవరు, లక్ష్మారెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, ఆమె ఏమైనా చేసింది అభివృద్ధి?
ఆమె వచ్చింది మొన్ననే కదా.
ఆమె కూడా మొన్ననే గెలిచింది కాబట్టి ఆమె మీద అభిప్రాయం ఏమి ఏర్పడలే ఇంకా.
ఇంకా ఏవి 16 హామీలు పెట్టి ఏ హామీలు 2-3 హామీలు చేసారు.
ఇప్పుడు నేనేమంటున్నా, కాంగ్రెస్ మీద ఒక అభిప్రాయానికి వచ్చేసినావు ఆల్రెడీ, చక్కగా చేస్తలేదని మొన్నే గెలిచింది. ఆమె ద్వారా సునీత కూడా మొన్నే గెలిచే, మరి ఈమె మీద ఇంక ఇప్పుడు అభిప్రాయానికి రాలేను. ఇద్దరు ఒకసారి గెలిచారు కదా,
ఈమెం చేయలే, వాళ్ళేం చేయలే, వాళ్ళేం చేయలే.
ఎవరేం చేయలేదు. సో bjp raghunandan rao గెలుస్తా అంటావా?
మా ఓటైతే ఆయనకే వేద్దాం అనుకున్నాం.